Sri Siva Sai Seva Peetam వారి ప్రతి గురువారము జరుగు అన్నదాన కార్యక్రమ వీడియోలలో ఈ వారం మాఘమాసంలో వచ్చే అతి ముఖ్యమైన Radhasaptami ప్రాముఖ్యత, పూజా విధానం గురించి, అసలు Radhasaptami రోజు పాటించాల్సిన ముఖ్య నియమాలు ఏంటి, జిల్లేడు ఆకులతో స్నానం ఎందుకు చేయమంటారు, చిక్కుడు ఆకులతో రథం ఎందుకు చేస్తారు అనేది ఈ అన్నదాన కార్యక్రమాన్ని చూస్తూ ఇవన్నీ తెలుసుకుందాం. సూర్యుని గమనం ఏడు గుర్రములు పూంచిన బంగారు రథం మీద సాగుతుందని వేదము హిరణ్యయేన సవితారథేన అని తెలుపుతుంది. సూర్యగమనం ప్రకారం ఉత్తరాయణము, దక్షిణాయనము అని రెండు విధములు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన తరువాత ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. మాఘమాస శుక్లపక్ష సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుంది. దీన్ని Radhasaptami అని కూడా అంటారు. ఇతర మాసములలోని సప్తమి తిథుల కన్నా మాఘమాసమందలి సప్తమి తిథి బాగా విశిష్టమైనది. సప్తమి నాడు షష్ఠీ తిథి కూడా ఉన్నచో షష్ఠీ సప్తమి తిథుల యోగమునకు పద్మమని పేరు. సూర్యుడు ఏడు గుర్రాల రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగుతుందని భక్తులు విశ్వసిస్తారు. అది ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. ఈ రోజున అరుణోదయ వేళ చేసిన స్నాన జప ఆర్ఘ్య ప్రధాన తర్పణ దానాదులన్నీ కూడా అనేక కోట్ల రెట్లు పుణ్యఫలములను, ఆయురారోగ్య సంపదలను ఇస్తాయి. ఈ సమయమున ఏడు జిల్లేడు ఆకులను ధరించి నదీ స్నానము చేసినచో ఏడు జన్మముల్లో చేసిన పాపములు నశిస్తాయని గర్గమహాముని ప్రబోధం. జిల్లేడు ఆకునకు అర్కపత్రమని పేరు. సూర్యునికి అర్కహ అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే ప్రీతి. ఏడు జిల్లేడు ఆకులు సప్తాశ్వములకు చిహ్నం మాత్రమే కాకుండా ఏడు జన్మల్లో చేసిన పాపములను, ఏడు రకాలైన వ్యాధులను నశింపజేస్తాయి. ఈ జన్మలోను జన్మాంతరములోను మానసిక, వాచిక, శారీరకములు తెలిసి చేసేవి, తెలియక చేసేవి మొత్తం అన్నీ కలిపి ఏడు రకముల పాపములు నేడు రోగాలకు కారణాలు. మరి ఏడు గుర్రాలు ఎందుకంటే సూర్యుని ఏడు గుర్రాలు ఏడు వారాలకు సంకేతాలు. ఈ ఏడు గుర్రాలను వేద ఛందస్సులు అని అంటారు. గాయత్రి, త్రిష్ణుప్, జగతి, అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్ అనే ఏడు గుర్రాల రథంపై బాణుడు స్వారీ చేస్తాడు. మేషం నుంచి మేనం వరకు ఉన్న పన్నెండు రాసుల్లో ప్రయాణిస్తారు. ఈ పన్నెండు రాసులను పూర్తి చేయటానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది. సూర్యుని రథానికి ఉన్న ఇరుసు పగలు రాత్రికి ప్రతీక అని, చక్రాలకున్న ఆరు ఆకులు ఋతువులకు, ధ్వజం ధర్మానికి ప్రతీకలని పురాణాల్లో ఉంది. రథాన్నెక్కి సూర్యుడు సాగించే ప్రయాణం ఈ రోజు నుంచి మొదలవుతుంది. Radhasaptami రోజున తల మీద ఏడు జిల్లేడు ఆకులను రేగుపళ్లను ఉంచుకుని స్నానం చేసే నీళ్లలో శాలిధాన్యం, నువ్వులు, దూర్వాలు, అక్షతలు, చందనం కలుపుకుని స్నానం చెయ్యాలి. ఆవు నేతితో దీపారాధన చెయ్యాలి. Radhasaptami రోజు సూర్యకిరణాలు పడే చోట తూర్పు దిక్కున తులసికోట పక్కగా ఆవు పేడతో చక్కగా అలికి దానిమీద పిండితో పద్మం వేసి పొయ్యి పెట్టి సంక్రాంతి రోజున పెట్టిన గొబ్బెమ్మలతో పొయ్యి వెలిగించి దానిమీద పాలు పొంగిస్తారు. ఆ తరువాత ఆ పాలల్లో కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి, యాలకులు వేసి పరమాన్నం తయారు చేస్తారు. తులసికోట ఎదురుగా చిక్కుడుగాయలతో రథం చేసి చిక్కుడాకులపై పరమాన్నం ఉంచి నైవేద్యం సమర్పిస్తారు. Radhasaptami నాడు ఎరుపు రంగు పూలతో పూజిస్తే మంచిది. ఈ రోజు Radhasaptami వ్రతాన్ని చేసుకుని తమ శక్తి కొలది దాన ధర్మాలు చేస్తే సకల అష్టైశ్వర్యాలను పొందుతారని పండితులు చెబుతారు. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణం చేస్తే అనేక రకముల సమస్యల నుంచి బయటపడవచ్చని స్కాంద పురాణంలో చెప్పబడింది. జై సాయిరాం.